రమ, ఎప్పుడు నేనే పిలవడమేనా?
చెప్పండి పార్వతి. నేను కూడా పిలవాలంటారా?
ఈరోజు పిలవాలి, ఎందుకంటే ప్రేమ ఎక్కువయ్యి వెళ్ళి విరుస్తా ఉంది, పొంగి పొర్లుతా ఉంది.
ఆ! ఆ! అవును. ఓ అవునా?
అందుకు మనకిష్టమైన పాట మీరు కూడా చెప్పారు.
ఆ! <laughs> అవునవును.
ఆ నా మనసంతా మీరు దోచుకున్నారు కాబట్టి నా మనసు దోచుకునే పాట
హ్మ్. అవును. అయితే నేను చెప్పనా అదేమిటో?
చెప్పండి చూద్దాం.
నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
ఎస్ ఎస్. కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను
నన్ను దోచుకుందువటే,
తరింతును నీ చల్లని చరణమ్ముల నీడలోన, తరింతును నీ చల్లని చరణమ్ముల నీడలోన, పూలదండవోలే కర్పూర కలిక ఓలే, కర్పూర కలిక ఓలే, ఎంతటి
తరింతును నీ చల్లని చరణముల నీడలోన, పూలదండ ఓలే ఎంతటి నిరజానవునా అంతరంగమందు నీవు, ఎంతటి నిరజానవునా అంతరంగమందు నీవు, కలకాలం వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి,
నన్ను దోచుకుందువటే.
నా మదినే మందిరమై నీవే ఒక దేవతవై, నా మదినే మందిరమై నీవే ఒక దేవతవై, వెలసినావు నాలో నే కలసిపోదు నీలో, కలసిపోదు నీలో.
ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది ఎగిరిపోని గంధం, ఎగిరిపోని గంధం, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి,
నన్ను దోచుకుందువటే.
ఎంత బాగుంది కదా.
చాలా బాగుంది పాట.
ఎన్టీఆర్ గారు, జమునా గారు, గులేబ కావలి కథ ఆ సినిమాలో ఎగిరిపోని గంధం సాహిత్యం ఎంత బాగుందంటే ఈ పాటలో కూడా, ఈ పాట కూడా మంచి గంధం లాంటి పాట.
నిజంగా అవన్నీ కథ. ఆ! అవును. పాట. అవును.
అందుకు ఎంత ఇరగదీస్తే, ఎంత మంది పాడినా అంత మంచి గంధం లాంటి సువాసన.
యాహ్! ఎంత అంటే గంధం, గంధం అరగదీసే కొద్దీ ఇంకా వస్తూనే ఉంటుంది. సువాసనలు వెదజల్లుతూనే ఉంటుందనమాట.
అదనమాట. ఆ అంత మంచి సువాసన ఈ పాటలో ఉంది కాబట్టి మీరందరూ బాగా వినండి.
<laughs>
ఆ సువాసనలను మీరు ఆస్వాదించండి. ఓకే.
ఆస్వాదించండి. ఓకే.